సేవ అనేది, పరిచర్య అనేది అది వారసత్వంగా వచ్చేది కాదు. పేరెంట్స్ చేశారనో, మా తాతలు ముత్తాతలు పరిచర్యలో ఉన్నారనో వారి ద్వారా తమ పిల్లలకు వచ్చేది కాదు, సంక్రమించేది కాదు. ఇది పాలిటిక్స్ కాదు, ఇది రాజకీయం కాదు, ఇది లేకపోతే ఇంకొకటి కాదు. లోకంలో ఉన్న తర్వాత జనరేషన్స్కి వచ్చే వారసత్వం కాదు పరిచర్య అనేది. దేవుని చేత ఎన్నుకోబడిన వాడు మాత్రమే సేవకుడు కాగలడు. కుడి చేత్తో ఉన్నారు అని అంటే, కుడి చేతిలో సేవకుడిని దేవుడు పెట్టుకున్నాడు అని అంటే వాళ్ళు ఎన్నుకోబడిన వారుగా ఉండాలి. ఎన్నుకోబడిన వారు వారసత్వంగా వచ్చింది కాదు, తల్లిదండ్రులు కుమారులకు ఇచ్చేది కాదు పరిచర్య అనేది. దేవుని చేత ఎన్నుకోబడాలి. దావీదు గారిని దేవుడు ఎన్నుకున్నాడు, కానీ ఇది వారసత్వంగా వచ్చిందా సొలొమోనుకి? సొలొమోనును దేవుడు ఎన్నుకున్నాడు, వారసత్వంగా సంక్రమించలాది. దేవుడు చేసిన వాగ్దానం అది. సొలొమోనును దేవుడు ఎన్నుకున్నాడు, నా మందిరం కట్టడానికి నేను ఎన్నుకున్నాను తనను అని. కుమారుడే, కానీ వారసత్వంగా రాలే, కానీ దేవుని చేత ఎన్నుకోబడ్డాడు. ఎన్నుకున్న వాళ్ళు, దేవుని చేత ఎన్నుకోబడిన వారి పరిచర్య వేరే విధంగా ఉంటుంది. తమంతకు తాముగా ఎన్నుకున్న వారి పరిచర్య, సేవను ఎన్నుకున్న వారి పరిచర్య వేరే విధంగా ఉంటుంది. ఎలా ఉంటుంది?